కామారెడ్డి జిల్లా బాన్సువాడ నియోజకవర్గం నసరుల్లాబాద్ మండలంలోని సంగం గ్రామంలో సోమవారం రోజు కోనేరు చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకులు, బాన్సువాడ బీజేపీ నాయకులు ఎన్ఆర్ఐ కోనేరు శశాంక్ సహకారంతో మెడికవర్ హాస్పిటల్ నిజామాబాద్ వారి పర్యవేక్షణలో ఉచిత మెగా హెల్త్ క్యాంపును నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ కామారెడ్డి జిల్లా కౌన్సిల్ మెంబర్ సున్నం సాయిలు హాజరై మాజీ ఎంపీపీ పాల్తెం విఠల్తో కలిసి రిబ్బన్ కటింగ్ చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ మెగా హెల్త్ క్యాంప్ కార్యక్రమానికి చుట్టుపక్కల గ్రామాల ప్రజలు, వృద్ధులు, యువకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మెడికవర్ హాస్పిటల్ సిబ్బంది వివిధ రకాల వ్యాధులతో ఇబ్బంది పడుతున్న ప్రజలకు, వృద్ధులకు వైద్య పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా సున్నం సాయిలు మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
సార్, అది ఎట్లా ఉన్నదో సీరియల్ అట్లనే పెట్టండి.
काय करू आपण? बाहेर बीज आणि स्नान करू गरम पाणी. आप ये तीन गोळी द्यायचं.
కామారెడ్డి జిల్లా నసరుల్లాబాద్ మండల కేంద్రంలో సంగెం గ్రామంలో మెగా హెల్త్ శిబిరం కోనేరు శశాంక్ ట్రస్ట్ ఆధ్వర్యంలో, మెడికవర్ డాక్టర్ ఆధ్వర్యంలో ఇక్కడ మెగా శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ శిబిరానికి ఎంపీపీ గారు విఠల్ గారు రావడం జరిగింది. అలాగే గ్రామ ప్రజలు, ఇక్కడ చుట్టుపక్కల ఉన్న విలేజ్ ప్రజలు అందరూ కూడా ఈ క్యాంపుకు రావడం జరిగింది. ఎన్ఆర్ఐ కోనేరు శశాంక్ చొరవ తీసుకొని ఈ శిబిరాన్ని మా సంగెం గ్రామానికి ఇవ్వడం జరిగింది. ఆయన చేసే పథకాలు కూడా పోస్టల్ ఎల్ఐసి బీమా పథకం చేసిండు కార్యకర్తలకు. అలాగే స్కూల్ బ్యాగులు పంపిణీ, పిల్లలకు స్కూల్ బ్యాగులు, స్కూల్ ఫీజులు కట్టడము, స్కూల్ బుక్స్ పంపిణీ చేసి ప్రజలకు ఇంకా సేవలు అందిస్తామని అందరికీ చెప్పడం జరుగుతుంది. ఇక్కడ మెడికవర్ హాస్పిటల్ సిబ్బందికి, అలాగే కోనేరు ట్రస్ట్ వారి కుటుంబ సభ్యులకు, శశాంక్ గారికి అందరికీ కూడా పేరు పేరున వాళ్ళకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అలాగే ఇంకా ప్రజలకు సేవలు అందిస్తూ ఇంకా మున్ముందు ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ ముందరికి కొనసాగాలని కోరుకుంటున్నాం.
జై శ్రీరామ్.
ఈ రోజున సంగం గ్రామంలో కోనేరు ట్రస్ట్ తరపున శశాంక్ గారు ఈ యొక్క వైద్య శిబిరాన్ని మన డాక్టర్లు బాగా వైద్య అనుభవం ఉన్న డాక్టర్లను తీసుకొచ్చి ఇక్కడ వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. ఈ ఏర్పాటుకి వచ్చేసిన మండల ఎంపీపీ గారికి, మన అలాగే ఇతర పెద్దలకు, గ్రామస్తులకి అందరికీ కూడా నమస్కారం. మరి ఈ రోజున ఇక్కడ శిబిరం ఏర్పాటు చేయటం వల్ల ఏంటంటే పేద ప్రజలు, ముసలివారు బయటికి వెళ్ళి ఏదైనా వ్యాధులు పరీక్ష చేయించుకోవాలంటే కొంచెం యాతన కాబట్టి అదే వాళ్ళ దగ్గరికి తీసుకొచ్చి మనం ఇలాంటి శిబిరాలు ఏర్పాటు చేసి వృద్ధులకి, ముసలి వాళ్ళకి, బడుగు పేద వర్గ వాళ్ళకి సహాయం చేద్దామనే ఉద్దేశంతో ఆ యొక్క శశాంక్ గారు ఉద్దేశం. మరి దాన్ని ఆయన నెరవేర్చడం గురించి గ్రామ గ్రామాన కూడా ఇలాంటి శిబిరాలు ఏర్పాటు చేస్తున్నారు. మరి అదే పిల్లలకి స్కూల్ బ్యాగులు ఇవ్వటం, మరి స్కూలు బడుగు బలహీన వర్గాల పిల్లలు ఎవరైనా ఫీజులు కట్టలేకపోతే వారికి పుస్తకాలు ఉచితంగా ఫీజులు కట్టడం, ఇలాంటి ధర్మ కార్యక్రమంలో ఆయన ముందు ఉండాలనే ఉద్దేశంతో భగవంతుడు ఆయనకి సంకల్పించాడు. మరి ఈ రకమైన అభివృద్ధిని ఆయన ఎప్పుడూ కూడా మండలంలోనూ ఇతరత్రా కూడా పేదలకి సేవ చేయాలని, ఆ యొక్క పేదలు దాన్ని ఈ బడుగు బలహీన వర్గాలందరికీ కూడా సహకరించాలనే ఉద్దేశం కాబట్టి దాన్ని కృషిని ఆ భగవంతుడు ఎప్పుడూ కూడా నిర్విరామంగా ఆయనకి ధన సంపాదనలు, ఆయురారోగ్యాలు ఇచ్చి కాపాడమని కోరుతున్నాం.